పోలీస్ డిపార్ట్మెంట్ అయినా మెడికల్ డిపార్ట్మెంట్ సెవెన్ కానీ వాళ్ళకి కూడా రెస్ట్ ఉండాలి వాళ్ళకి కూడా ఫ్లీస్ అర్థం చేసారు పోలీస్ స్టేషన్ చూసారని మనం ఆలోచించం ఒక యోగా రూమ్ ఉంది ఒక సెఫ్టీ ఉంది సేఫ్టీ వాళ్ళు కూడా చేతిలోకి తీసుకున్న ఇష్యూ ఏంటంటే ఒకటండి నాకు అర్థం కాదని ఏంటంటే తప్పు చేసిన వాటి కులం ఏంటి వాళ్ళు అదొక్కటి చెప్పాలి వాళ్ళ బ్యాంక్ చేసి అసలు వాళ్ళ మీద ఎన్ని రోడ్లు షీట్స్ అసలు తెనాలలో నాకే ఫ్యాంక్ మీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఫీల్ అయిపోయి కదా మీకు కూడా నేచర్ ఏంటి వాళ్ళ బ్యాక్ గ్రౌండ్ ఏంటి అనేది ఒకసారి చెక్ చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ మీద చేస్తున్నాడు అంటే తరగలిగా ఒకసారి దానికి కూడా వీళ్ళు రాసిన కూలిమెసి దానికి కులాన్ని అంతకడితే మతాన్ని అంతకడతా ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఎలా వర్క్ చేసుకోవాలి ఒకసారి ఆలోచించాలి అంటే పోలీస్ యాక్షన్ తీసుకోలేదు ఏదైనా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేస్తే ఈ రకంగా అంటే నేనేమంటారంటే కొంత అండి డాక్టర్ సుధాకర్ డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్క్ అడిగిన పాపాలకి నడి నోటి మీద రెండు నుంచి వచ్చింది చుట్టాయిపోయి కొంత సందర్భం మర్చిపోయారు మరి ఆ రోజు చుట్టూ పాటు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అయితే భావ స్వచ్ఛతలు కదా ఆ రోజైతే అదే చంద్రబాబు నాయుడు గారు అమరావతి చూడడానికి ఎంత బస్సు మీద రాలు ఇస్తుంటే ఆ రోజు ఎందుకు రాను ఇస్తున్నారు అంటే స్వచ్ఛ స్వచ్ఛతనని అన్నాడు పోలీసు డి ఆఫీస్ ఆఫీస్ మీద దాడి చేస్తే మా కార్యకర్తలకు బీపీ వచ్చింది అన్న ఇవన్నీ ఎక్స్ మాట్లాడే మాట్లాడే కదా ఈ రోజు అదే వరప్రసాద్ అని మన రాజమండ్రిలో వరప్రసాద్ అని ఇసుక మాఫియా గురించి మాట్లాడితే పోలీస్ స్టేషన్ లో కూర్చుని శిరోకుండకం చేస్తే మరి ఆరోజు ఎందుకు మాట్లాడలేదు దళిత నాయకుల్లో ఆ రోజు సుధాకర్డ్డికి వెళ్ళి పలకరించడం ఆ రోజు నీకు ప్రవీణ్ ఎట్టికెళ్ళి పలకరించడం అంటే నువ్వు కులివిందలు నాకు అమ్మాయిని చాలా దూరంగా మంచి చేస్తే మేము వెళ్తే మా మీద ఎక్కడా పెట్టారు మరి కులివిందులు నియోజకవర్గం కూడా నాకు ఇంటికి ఎందుకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాజకీయ లబ్ధి గురించి కులాల్ని మతాలని రెచ్చుకోవడానికి మాత్రమే ఈరోజు తప్పు చేసిన వాడింటికి అదేవిధంగా గాంజాయ్ బ్యాచ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడంటే అంటే అతని బ్యాక్గ్రౌండ్ అంటే మనం కూడా అలా ఆలోచించుకోవాలి ప్రజలు కూడా ఎందుకంటే మాట్లాడుతున్నాను సంచలన గారిలో లాస్ట్ హోమ్ మినిస్టర్ చేతిలో గానీ సీఎం చేతిలో గానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండేది సజ్జన గారి చేతిలో ఉన్నా ఆ రోజు పరదాలు కట్టుకోవాలని టీడీపీ వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ అరెస్ట్ చేసుకుని ఆ రోజు పోలీస్ డిపార్ట్మెంట్ ని ఈ సంవత్సరం హోంగార్డు వరకు కూడా ఒక్కసారి నుంచి ఈ స్థాయి వరకు కూడా అందరూ వ్యవస్థ లేదు సొంతంగా తెచ్చుకొని లాడ్ ప్లాక్స్ అంతమంది అది ప్రజలు కూడా గమనించారు